హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎప్పుడు నవ్వుతూ తుల్లుతూ హాయ్ అని చెప్పేదాన్ని ఈరోజు ఇంత సాడ్గా ఏంటని అనుకున్నారా? మండే మార్నింగ్ అంటే ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ లేచాను పాపకి వంట అవి వండుదామని. సరే వంట అంతా అయిపోయింది, కొంచెం టైం ఉంది ఆఫీస్ లాగిన్కి అని చెప్పి న్యూస్ ఛానల్ చూసానండి. అంటే వీకెండ్ సాటర్డే సండే కొంచెం ఇంట్లో వర్క్స్ అవి ఎక్కువ అయిపోయి అసలు టీవీ కనుక ఏమీ చూడలేదు. సరే కదా ఒకసారి చూద్దాము, 1 అవర్ గ్యాప్ వచ్చింది కదా, మళ్ళీ లాగిన్ 10 o'clock login అయిపోవాలి అని చెప్పి పాప కాలేజ్ వెళ్ళిపోయిన తర్వాత న్యూస్ పట్టుకుంటేనండి అసలు అంటే ఒళ్ళు జలధరించి ఒక రకమైన ఒక ట్రామాలోకి వెళ్ళిపోతున్నాను. అసలు అంటే ఈ న్యూస్ మరి మీరు ఆల్రెడీ చూసేసే ఉంటారు, ఎందుకంటే అది ఆల్మోస్ట్ 3-4 డేస్గా వస్తుందట. నేను వర్కింగ్ డేస్లో ఎక్కువ అంతలా చూడను టీవీస్ అవిను, వీకెండ్స్ చూద్దామంటే ఆక్యుపై అయిపోయాము. ఈ పాటికి తెలిసే ఉండుంటుంది, బట్ నాకు తెలిసేటప్పటికి అంటే week start of the day ఈ న్యూస్ చూసేటప్పటికి నాకు ఈ వీక్ అంతా ఎలా ఉంటుందా అన్నంత భయం కూడా పట్టుకుందండి. ఎంత అసలు షాకింగ్లో ఉన్నానంటే 12 ఏళ్ల అమ్మాయిని 20 15 కత్తిపోట్లతోటి 15 ఏళ్ళ అబ్బాయి చంపేశాడటండి. 6th class అమ్మాయిని 10th class అబ్బాయి చంపేశాడట 20 కత్తిపోట్లతోటి. ఏంటండి ఇది? సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుంది అసలు? సగానికి సగం మందో లేకపోతే ఆల్మోస్ట్ చాలామంది నేను న్యూస్ చూస్తుంటే వాళ్ళ పేరెంట్స్ని తిడుతున్నారండి, బ్యాడ్ పేరెంటింగ్ బ్యాడ్ పేరెంటింగ్ అని. ఏ తల్లి తండ్రి కానీ ఇంట్లో వాళ్ళు కానీ నువ్వు చెడిపోరా, నువ్వు వాళ్ళని చంపేయరా, లేకపోతే నువ్వు అదేంటంటే బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అవరా అని ఎవరూ చెప్పరండి. ఇంట్లో ఉన్నంత వరకు పిల్లల్ని జాగ్రత్తగానే చూసుకుంటారు ప్రతి పేరెంటు. లేటుగా వస్తే ఎక్కడికి వెళ్ళామని అడుగుతారు, లేకపోతే ఇంకేదైనా చేస్తుంటే ఏం చేస్తున్నావు అని అడుగుతారు. అడగకుండా అంత గాలి కొదిలేసి పిల్లలు ఎవరు తల్లిదండ్రులు ఉండరండి. అది ఇప్పుడు పోనీ పేరెంట్స్ని తిడుతున్నారు, ఓకే సరే అబ్జర్వ్ చేయలేదేమో పిల్లల మెంటాలిటీని అనుకుంటే, ఇంకా బాగా ఇది ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయ్యేది ఏంటంటే సోషల్ మీడియా. ఈ రోజుల్లో అడ్డు అదుపు ఉందా అండి? ఓటీటీ ఛానల్స్ అవనివ్వండి, లేకపోతే ఇంకా I don't want to name any channel and blame any channel, but చూసేవాడు ఉంటే తీసేవాడికి ఏంటి నొప్పి అంటున్నారు, తీసేవాడు ఉంటే చూసేవాడికి ఏంటి నొప్పి అని జరుగుతున్న సిట్యువేషన్లో అసలు క్రైమ్ అవనివ్వండి, థ్రిల్లర్ అవనివ్వండి, ఏది అవనివ్వండి, అసలు అక్కడ డిస్క్లైమర్ ఉంటుంది, బిలో 13 షుడెంట్ సీ అని, above 15 this movies for adult అని. ఎవడు ఫాలో అవుతున్నాడండి? Smoking is injurious to health అని స్మోకింగ్ డబ్బా మీద ఉన్నా కూడా సిగరెట్లు పెట్లు పెట్లు కాల్చే సొసైటీలో ఉన్న మనం అండర్ 13 do not watch అంటే ఆ పిల్లలు వాచ్ చేయకుండా చూస్తారా అండి?
పేరెంట్స్ చూస్తుంటారు మొబైల్లో పిల్లలు ఏం చూస్తున్నారు ఏం చూస్తున్నారు అని. ఒకసారి ఏంటో చూస్తున్నామని చూసినప్పుడు మన కంటి ముందు నార్మల్గా చూసి ఉండొచ్చు. మీరు అనొచ్చు పేరెంటింగ్ కంట్రోల్స్ పెట్టచ్చు అది ఇది అని. అందరు పేరెంట్స్ అంత ఎడ్యుకేటెడ్ అయితే ఇంకేమండి, సొసైటీ అంతా ఫుల్లీ హైలీ డెవలప్డ్. మన ఇండియా ఆల్వేస్ డెవలపింగ్ నుంచి డెవలప్డ్ కంట్రీకి వెళ్ళిపోదును. అందరి పేరెంట్స్కి అలా తెలియచ్చు, తెలియకపోవచ్చు, అంటే కంట్రోల్స్ పెట్టాలి అవన్నీ తెలియకపోవచ్చు. సో పేరెంట్స్ని తిడదామా లేకపోతే సోషల్ మీడియాని తిడదామా అన్నది మనమే చూసుకోవాలి తప్పితే, 12 ఏళ్ల పిల్లని 15 ఏళ్ల పిల్లడు 20 కత్తిపోట్లు, 15 నుంచి 20 కత్తిపోట్లతో చంపేశాడు అని తెలుసుకున్న దగ్గర నుంచి బాబోయ్ ఎక్కడికి వెళ్ళిపోతుంది సొసైటీ. పోనీ యాదృచ్ఛికంగా చంపేశాడా అంటే కాదట, ఇంత పెద్ద లిస్ట్ రాసుకున్నాడట ఎలా చంపాలి. ఇదంతా దేనికి? మనీ. వాళ్ళు సేవ్ చేసుకున్న మనీని వీడి లగ్జరీ కోసం, వీడు ఏదో వాడి డే టు డే యాక్టివిటీస్ లేకపోతే కొంచెం లగ్జూరియస్ యాక్టివిటీస్ ఎంజాయ్ చేయడం కోసం పక్క వాళ్ళు దాచుకున్న సొమ్ము మీద కన్నుపడి ఎలాగైనా కొట్టేద్దాం అనుకున్నది. అది ఒకవేళ కొట్టేస్తే, డబ్బులు కొట్టేస్తే చూసిన వాళ్ళని ఎలా చంపాలి, పెద్ద bomb blast I mean like gas blast చేయాలా లేకపోతే ఇంకోటి చేయాలా ఇంకోటి చేయాలని పెద్ద ప్రణాళిక రాసుకుని అది కుదరక ఇలా కత్తిపోట్లతో చంపేసాడంటే 15 ఏళ్ళ కుర్రాడు, వాడికి ఒకప్పుడు 15 ఏళ్ళకి మనకి ఏం తెలుసండి, ఏ వలకాడు తెలియదు. అసలు మామూలుగా ఏదో ఫ్రెండ్స్ సర్కిల్ సరదా అలా ఉండేవాళ్ళు చంపేసే అంత క్రూరత్వం, అంత మెంటాలిటీ ఎలా మారిపోతున్నదండి. పాపం ఆ పేరెంట్స్కి ఎంత నరకయాతన, ఇటు పేరెంట్స్కి అటు పేరెంట్స్కి ఇద్దరికీను. చనిపోయిన తల్లిదండ్రులు పేరెంట్స్ తల్లిదండ్రులు పాపం ఇద్దరూ వర్కింగ్ వాళ్ళట, మళ్ళీ వాళ్ళని బ్లేమ్ చేయడం. ఈ రోజుల్లో సొసైటీలో ఇద్దరూ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కడు ఎర్న్ చేస్తే కానీ గట్టిన అవ్వలేని లైఫ్స్లో తల్లిదండ్రి ఉద్యోగాలు చేస్తే కానీ అవ్వట్లేదు కదండి. వాళ్ళు ఎలా బ్లేమ్ చేస్తూ ఇంట్లో సెక్యూరిటీగానే ఉంచాం, నమ్మి పక్కింటి వాడో ఎదురింటి వాడో అన్నా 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 అని పిలిచి బర్త్డే కేకులు కట్ చేస్తున్నప్పుడు వాడిని పిలిచి ఇన్వైట్ చేసిన వాళ్ళు చంపేస్తారని ఎవరు గెస్ట్ చేస్తారండి. ఇవన్నీ తలుచుకుంటే అర్థమవుతుంది ఏంటంటే ఎవరిని నమ్మకూడదు. ఇంకా పక్కింటి వాడు కాదు, ఎదురింటి వాడు కాదు, కొన్ని కొన్నిసార్లు తండ్రులే చంపేస్తున్నారు, తల్లులే చంపేస్తున్నారు. ఎవరిని నమ్మకూడదు, నీకు నువ్వే నమ్ముకోవాలంటే ఏ వయసు నుంచి ఇండివిజువాలిటీ పెంచుకోవాలండి. ఎవడు ఎప్పుడు ఎక్కడ ఎలా చంపేస్తాడో ఎలా తెలుస్తుంది. ఇది ఒకటి. ఇది పోనీ ఇలా అయ్యింది కదా అనే లోపల ఇంకో న్యూస్ ఇలా స్క్రోల్ చేసి చూస్తుంటే మరి ఇంకా నాకు ఇంకా గుండె ఆగి చచ్చానండి. వైఫ్ని, లవ్ మ్యారేజ్ చేసుకున్న వైఫ్ని హ్యాంగ్ చేసి చంపేయడమో సంథింగ్ తాడు పెట్టి చంపేసి 20 ముక్కలుగా రంపంతో కోసి పెట్టేశాడండి. తలని, చేతుల్ని, కాళ్ళని కట్ చేసి మూసీ నదిలో వేసేసాడట. ఇంట్లోనేమో ఇక్కడి నుంచి మోకాళ్ళ దాకా ఉన్న బాడీ మిగిలిపోయిందట. దాన్ని ఏం చేయాలో తెలియక భయపడిపోయి పోలీసులకు సరెండర్ అయ్యాడట. చంపడం ఎలా, భయం ఎలా, సరెండర్ ఎలా? ఎంత నీకు అటువైపు పార్ట్నర్ ఏం జరిగిందో మరి దేవుడికే తెలియాలి. ఎంత తప్పు చేసినా అంత క్రూరత్వం ఏంటండి? అఫ్కోర్స్ మీరు అనొచ్చు ఆడవాళ్ళు కూడా చంపుతున్నారు. నేను ఇక్కడ ఆడ మగ తేడా ఏమీ చెప్పట్లేదండి. సిట్యువేషన్స్ అన్నీ, వయసు ఏంటి, 15 ఏళ్ళ కుర్రాడేంటి, 30 ఏళ్ళ ఒక ఏజ్డ్ పర్సన్ ఏంటి, ఏంటి చావడాలు చంపడాలు ఏంటిది? ఇప్పుడు సూసైడ్ చేసుకున్నారనుకోండి, సరే సొసైటీలో బతకలేక సూసైడ్ చేసుకున్నారు అని అనుకోవచ్చు, అప్పులు బాధ తట్టుకోలేక. దీన్ని చంపడాలండి. ఎవరికి ఎవరిని నమ్ముతాం? కట్టుబి లవ్ మ్యారేజ్ చేసుకున్న భర్తను నమ్ముతారా? అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న భార్యను నమ్ముతారా? ఇంట్లో అన్న అన్న తమ్ముడు తమ్ముడు అని పక్కింటి వాళ్ళు తిరుగుతూ ఉంటే, క్లోజ్గా ఉంటూ ఉంటే వాళ్ళని నమ్ముతారా? ఏంటి సొసైటీ ఎక్కడికి వెళ్తుంది? ఎవరిని బ్లేమ్ చేయాలి? ఇది ఇలాంటి వీడియోస్ ఎన్ని చేయాలన్నా అసలు మాటలు రావటం లేదు. తెల్లవారితే పండగ. అసలు ఏంటి బాధ? ఈ వీడియోస్ అన్నీ మన ఇంతలా కలిచివేస్తుంటే ఏంట్రా దేవుడా అన్న స్టేజ్కి వచ్చేసామండి. అసలు చాలా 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 ఘోరంగా ఉంది. ప్లీజ్ అండి, వర్కింగ్ పేరెంట్స్ అయితే కనుక పిల్లల్ని కొంచెం సెక్యూర్డ్ ప్లేస్లో ఉంచండి. ఇంటికి ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారని సీసీ కెమెరాస్ పెట్టుకోండి. మన పిల్లల్ని మనం మానిటర్ చేసుకోవడం చాలా మంచిదండి. అఫ్కోర్స్ మీరు అనొచ్చు ఎంతకన్నా మానిటర్ చేస్తామని, but still try to get as many possibilities as to watch our kids. ఏం చేస్తున్నారు, ఏం చెయ్యట్లేదు, ఎక్కడికి వెళ్తున్నారు, డబ్బులు వాళ్ళకి ఎలా వస్తున్నాయి, ఏమైనా కొత్త ఐటమ్స్ కనబడితే అది కొనుక్కోవడానికి ఎలా వస్తున్నాయి, ఇవన్నీ కొంచెం మానిటర్ చేయండి. మన చేతుల్లో చేయగలిగేది ఇదేనండి. ఇంకా కర్మగాలి ఏదైనా రాసి పెడితే చావుని ఎలాగో తప్పించుకోలేం, కానీ రాసి పెట్టున్న దాన్ని ఏమీ చేయలేము. బట్ స్టిల్ మనం అవకాశం ఇవ్వద్దండి. ఉంటానండి.